రెడ్డి గారి నాయకత్వం. I I Congress. జై జై కాంగ్రెస్. I I Congress. జై జై కాంగ్రెస్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. సోనియా గాంధీ గారి నాయకత్వం. రాహుల్ గాంధీ గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జీవన్ రెడ్డి గారి నాయకత్వం. జీవన్ గారి నాయకత్వం. జీవన్ గారి నాయకత్వం.
I I Congress. జై జై కాంగ్రెస్. I I Congress. జై జై కాంగ్రెస్. జై జవాన్. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్. రైతు భరోసా ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ. రైతు భరోసా ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ. జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై జవాన్. రైతుల అకౌంట్లో పైసలు జమ చేసిన రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ. జై జవాన్.
జై కిసాన్.
జై జవాన్. జై కిసాన్. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. రైతుల నిధి. జై జవాన్. జై కిసాన్. I I Congress. జై జై కాంగ్రెస్. I I Congress. జై జై కాంగ్రెస్. రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేసిన కాంగ్రెస్ పార్టీ. రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేసిన కాంగ్రెస్ పార్టీ. జై జవాన్. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్. జై జవాన్. జై కిసాన్.
ఓకేనా?
వెనకకు పోవాలి.
కమల్ భాయ్ అటు.
రైతు పక్షపాతి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రైతు పక్షపాతి జీవన్ రెడ్డి గారి నాయకత్వం. రైతు పక్షపాతి జీవన్ రెడ్డి గారి నాయకత్వం. I I Congress. జై జై కాంగ్రెస్. I I Congress. జై జై కాంగ్రెస్. I I Congress. జై జై కాంగ్రెస్. జీవన్ నాయకత్వం.
రైతుల పక్షపాతి అని రుజువు చేసుకున్నాము. ఎందుకంటే ఎన్ని ఒడిదుడుకులున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా దాదాపు 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా కింద రైతులకు చెల్లిస్తుంది. అలాగే మద్దతు ధర విషయంలో కానీ రైతు బంధు, రైతు బీమా, ఇవన్నీ ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా నిరూపించుకున్నందుకు చాలా సంతోషం. ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకే సాధ్యమవుతుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి రుణపడి ఉన్నాం. దయచేసి ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కానీ ఈ రుణమాఫీ చేసిన రైతు బంధు, రైతు భరోసా విడుదల చేసినందుకు కృతజ్ఞతలు రైతుల తరఫున.
చేస్తా ఉన్నాను. అంతేకాకుండా స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి సమయంలో కూడా రైతులను ఒక రైతును ఒక నాయకునిగా ఒక ధనవంతుగా చేయాలనే ఉద్దేశంతో వారు రైతులకు ఉచిత విద్యుత్ ఇచ్చినటువంటి నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అన్న మాట ఈ సందర్భం తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా సోదరులారా, స్నేహితులారా, ఒక వ్యాపారం చేస్తే వ్యాపారస్తుడు కూడా ఒక వ్యాపారంలో లాభం ఉంటే అదే కంటిన్యూషన్ చేస్తాడు, కానీ నష్టపోతే ఇంకో వ్యాపారం చేస్తాడు. కానీ రైతు అనే వ్యక్తి నిజంగా కూడా దేవుడు, దేవునితో సమానం కాదు. దేవుడు ఆయన నష్టం వచ్చినా లాభం వచ్చినా ఇంకేం ఇబ్బంది వచ్చినా తను దహించుకుపోతాడు. కానీ ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల ప్రజలు కూడా అన్నం పెట్టే అన్నదాత రైతు అన్నట్టు మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి అన్న జీవన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ కార్యక్రమం చేసిన అందరూ కూడా ఉదయపూర్వక నమస్కారాలు ముగిస్తున్నాను.
ఎన్నికల్లో భాగంగా ఇచ్చినటువంటి హామీ మేరకు మరి రైతు భరోసాను 10,000 నుంచి 12,000కు పెంచి మరి ప్రతి అన్నదాతకు ఈ వ్యవసాయం వేసుకునే టైంకు మరి ప్రతి ఒక్క అన్నదాత దగ్గర డబ్బులు చేకూర్చే కార్యక్రమం చేసింది. మరి గతంలో అన్నదాతలు ఎవరైతే ఉంటే పట్లేరు షాప్ పోయి ఉద్దరి తీసుకొచ్చుకొని వాళ్ళు ఎటువంటి నాణ్యత లేని విత్తనాలు ఇచ్చిన వీటిని చేసి ఎన్నోసార్లు నష్టపోయి ఆత్మహత్యలు చేసుకున్న రైతులు ఈరోజు ధైర్యంగా డబ్బులు తీసుకుపోయి నాణ్యమైన విత్తనాలు కొనుక్కోవడానికి సహకరించిన కాంగ్రెస్ పార్టీలో మేమందరం ఉన్నందుకు చాలా గర్వపడుతూ మరి అదేవిధంగా ఈరోజు జగిత్యాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన జీవనన్న గారు రైతులే జీవితంగా
రైతే అభివృద్ధి ధ్యేయంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది. మరియు ఆ రోజులలో ఇందిరాగాంధీ టైంలో ఎస్ఆర్ఎస్పి కాలువలు తోడి మరి రైతులకు నీళ్లు అందించి బీడు భూములు లేకుండా చేసినటువంటి మరి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ వైఎస్ ముఖ్యమంత్రి అయిన 2004 నుంచి 14 వరకు మరి రైతు కళ్ళల కన్నే వడ్లు జోకే విధంగా మన జీవన్ రెడ్డి అన్న సహాయంతో ఎట్లయితే నడుస్తాయి, రైతులకు ఏ విధంగా మేలుంటుందని ఆలోచన చేసి మన అన్నగారు మరి సలహా ఇవ్వడం జరిగింది.
కొత్త ఫోన్ అసలు. కిందికి పెట్టు కదా మరి తలకాయ అంత. ఇట్లా ఇగో ఇట్లా పెట్టు.
ఆ రోజులలో వడ్లు అమ్ముకోవడానికి వీటిలోకి పోతే వడ్లు కొంటలేరు కాబట్టి మరి కళ్ళాల కాడ జోకాలనే ఒక ఐకేపీ సెంటర్లకు ఇవ్వాలని, అంటే వాళ్ళే మహిళలే జోకాలనే ఒక నిబంధనతోటి మరి ఆనాడు ఆలోచన మన పెద్దలు జీవన్ రెడ్డి గారి ఆలోచన విధానం మరి ఇవాళ రైతులకు వరంగా మారిందని చెప్పక తప్పదని అంటున్నాను. మరి అదే ఇప్పుడు 2 లక్షల రుణమాఫీ కూడా రేవంత్ రెడ్డి చేసిండు. దానికి ధన్యవాదాలు తెలుపుతూ మరి 9 రోజులు
ర్యాలీగా తరలి వచ్చిన రైతులు మా మాజీ మంత్రి జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రైతు భరోసా సంబరాల కొరకు వచ్చిన కార్యకర్తలందరికీ నా యొక్క నమస్కారం. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట మీద నిలబడింది. రైతు భరోసా అని ఏదైతే మేనిఫెస్టో పెట్టిండో 12,000 రూపాయలు సంవత్సరానికి జమ చేస్తా అని, ఈరోజు ఎంత ఇబ్బంది వచ్చినా సీఎం గారికి కానీ రాష్ట్రం కింది మీదికైనా కానీ రైతుల గురించి ఆలోచించే ఒక నాయకుడు స్టేట్ లో ఉన్నారంటే మా జీవనన్న గారి. మళ్ళా 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు రైతులకు ఖాతాలో జమ చేసిన ఒక నాయకుడు కాంగ్రెస్ పార్టీ నాయకుడు సీఎం రేవంత్ రెడ్డి గారు. మరి దాదాపు నేను అనుకుంటా 1,45,000 ఎకరాలకు రైతు భరోసా వేసిన సీఎం రేవంత్ రెడ్డి గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు జీవనన్న గారికి ధన్యవాదాలు.
రైతుల ఖాతాలో దశల వారీగా ఏదైతే డబ్బులు కాంగ్రెస్ పార్టీ వేస్తుందో, జీవన్ రెడ్డి గారి ఇంటి నుండి అంబేద్కర్ విగ్రహం గారికి పాదయాత్రగా వచ్చి జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కూడా చేస్తున్న కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ అంటేనే పేదల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతుల పార్టీగా అని చెప్పి అందరూ అనాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒకటి ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాళ్లకు, రప్పలకు, తొవ్వలకు, ఫామ్ హౌజ్లకు, నడిచే రోడ్లకు అసలు పైసలు వేసుకున్నారు. ఒక మంత్రి చెప్పాలంటే మాజీ మంత్రి ఉన్నాడు, ఒక ఏసంగికి 2,70,00,000 రూపాయలు వస్తుండే. వానాకాలం పంటకు 2,70,00,000 రూపాయలు వస్తుండే. అవి ఏంటంటే మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ జేబులోకి పోతుండే ఆ పైసలన్నీ. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అట్లా కాదు. రైతులు నిజమైన రైతులకు ఎకరాన 12,000 రూపాయలు, అంటే ఎకరానికి 6,000 రూపాయల చొప్పున, ఏసంగికి 6,000 చొప్పున, వానాకాలం పంటకు 6,000 చొప్పున వేస్తుంది. నాకు కూడా ఎనమాట్ల కాడ 3 ఎకరాల స్థలం ఉంది. నేను ఒక ఎకరంన్నర పొలం చేస్తా, ఒక ఎకరంన్నర కందేసిన. ఇప్పుడు నేను కూడా ఒక రైతుని అని చెప్పి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కొత్త మోహన్ గారికి, మరి రైతులందరికీ నమస్కారం చెప్తూ ముగిస్తున్నాను.
ఇచ్చిన మేనిఫెస్టో క్రమంగా రైతు భరోసా గానీ రైతు రుణమాఫీ గానీ దాదాపు 7 లక్షల కోట్లు అప్పున్నప్పటికీ 1,00,000 కోట్ల రూపాయలు ఇప్పటి వరకు రైతాంగం మీద ఖర్చు పెట్టిన ఘనత యావత్ భారతదేశంలో ఎక్కడా లేదని చెప్పవచ్చు. మరి రైతే రాజు, రైతే సంక్షేమమే మన ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి గత 4 దశాబ్దాలుగా ఎనలేని సేవలు చేస్తున్న జీవనన్న గారికి, అలాగే ముఖ్యమంత్రికి, మంత్రులకు అందరూ కూడా ప్రత్యేక హార్దిక కృతజ్ఞతలు తెలుపుతున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.
శుభాకాంక్షలు. నాకు ఒక 11 ఎకరాలు ఉంది. నాకు 65,000 వచ్చినాయి. పెట్టుబడికి ఉపయోగపడతా అని అనుకుంటున్నా. ఈ పొలం దున్నడానికి కానీ దేనికైనా ఉపయోగపడతా అని అనుకుంటున్నా. రైతు భరోసా.
కాదని చెప్పండి. అదేవిధంగా రైతాంగం అప్పుల ఊబిలో నెట్టబడ్డట్టయితే వారికి విముక్తి కలిగించాలన్నటువంటి ఒక భావనతోని యూపీఏ ప్రభుత్వం ఆనాడు చైర్పర్సన్ గా ఉన్న సోనియా గాంధీ గారు దేశంలోనే మొట్టమొదటిసారిగా చెప్పంటు నేను ఏకమొత్తంగా 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసిన ఘనత ఆనాడు సోనియా గాంధీ గారికి దక్కిందని చెప్పారంటే, మళ్ళీ ఈ రోజు ఏదైతుందో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తదుపరి రాహుల్ గాంధీ గారు ఏదైతుందో వరంగల్ డిక్లరేషన్ లో పేర్కొన్న విధంగా రైతాంగాన్ని రుణవిముక్తులు చేయాలనే ఒక భావనతోని 2 లక్షల రూపాయల వరకు మరి రుణమాఫీ చేయడం జరుగుతుందని పేర్కొనడం జరిగిందో, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతోనే 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ చేయడంతో పాటుగా రైతాంగానికి అన్ని విధాలా ఆదుకునే విధంగా మననాడు వైఎస్ రాజశేఖర్ గారు ఆరంభింపజేసినటువంటి ఒక ఉచిత విద్యుత్తుతోని రైతాంగానికి పంట సాగుకు తోడ్పడటంతో పాటుగా పంటకు గిట్టుబాటు ధర కల్పింపజేయడం ప్రధాన బాధ్యత లక్ష్యంగా ఎంచుకోవాలి. ఇలా కేవలం మద్దతు ధర కల్పింప చేయడమే కాదు, రైతాంగాన్ని ప్రోత్సహించే విధంగా తెలంగాణ ప్రాంత రైతాంగానికి సన్న రకాలకు ఏదైతుందో 500 రూపాయల బోనస్ అని చెప్పంటున్నారు. మొత్తం దేశంలో, మొత్తం భారతదేశంలో, ప్రపంచంలో కూడా చెప్పంటున్నాను, ఇప్పుడు మద్దతు ధరకు అదనంగా బోనస్ చెల్లిస్తున్న ప్రభుత్వం కేవలం తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అని మాత్రం చెప్పక తప్పదని చెప్పంటున్నాను. దానికి తోడు ఏదైతుందో ఇలా రైతు బంధు, ఇలా రైతు భరోసా, ఇలా రైతు భరోసా అనేది ఏదైతుందో రైతుకు ఏదైతుందో ఏరువాక పంట సాగు చేసే సమయానికి అందింపజేయగలిగినప్పుడు మాత్రమే రైతుకు ఉపయోగపడుతుంది. ఇలా గతంలో ఏదైతుందో రైతు బంధు రూపేణా మరి రైతాంగాన్ని పెట్టుబడి సాయం చేసినా కానీ అది ఎప్పుడు వస్తుందని ఎదురు చూసేటువంటి ఒక తరుణం ఉండేదని చెప్పండి. ఈరోజు ఆ విధంగా కాదు. మన 16 తారీఖు నాడు ఏదైతుందో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా రైతు భరోసా ఇలా సంవత్సరానికి 12,000 రూపాయలు కల్పింపజేయడం జరుగుతుందని చెప్పి పేర్కొనడం జరిగిందో, అందులో ఖరీఫ్ పంటకు 6,000 రూపాయలు వీళ్ళ పంట చెల్లించే విధంగా ఏదైతుందో వీళ్ళ ఏరువాక అంటే నాకైతే ప్రజా జీవితం 40 సంవత్సరాలు 4 దశాబ్దాల అనుభవం ఉందని చెప్పి అంటున్నాను. ఈ 4 దశాబ్దాల కాలంలో పంట సాగు చేసే సమయానికి అంటే విత్తనం విత్తే సమయానికి ఏదైతుందో వీళ్ళ పెట్టుబడి సమకూర్చబడే విధంగా వీళ్ళ రైతు భరోసా కల్పింపజేసినటువంటి ఒక ఉదంతం ఇది మొదటిసారి అని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటున్నాను. ఇక్కడ 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు, 9 రోజుల్లో 9,000 కోట్ల రూపాయలు మొత్తం తెలంగాణ రాష్ట్రంలో 70 లక్షల మంది రైతాంగానికి ఉపకరించే విధంగా చెప్పంటున్నాం. మొత్తం 1,40,00,000 ఎకరాలకు మరి సహాయం చేసే విధంగా 9,000 కోట్ల ఆర్థిక సాయం చేసిన ఒక ఘనత ఇలా రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పంటూ నేను. మరి తెలంగాణ రాష్ట్రంలో మొత్తం దేశంలో ఆదర్శంగా నిలబడ్డటువంటి ఒక ప్రభుత్వంగా మరి తీర్చిదిద్దబడుతున్నందుకు నేను హర్షం వ్యక్తం చేస్తూ చెప్పంటున్నా. ముఖ్యంగా రైతాంగం దేశానికి వెన్నెముక చెప్పంటున్నా.
అటువంటి ఒక రైతాంగానికి అండగా నిలవడము ప్రభుత్వ బాధ్యతగా భావించాలి. ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతుందో రైతాంగానికి అండగా నిలిచే విధంగా ఇది కేవలం రైతు భరోసాకే పరిమితం కాకుండా రైతు భరోసాతో పాటుగా రేపు రైతు పండించబోయేట్టుగా పంట దినుసు అది ఏదైనా కానీ మద్దతు ధర కల్పింపచేయటం, మనం పండించేటువంటి ఒక వరిధాన్యం సన్న రకానికి 500 రూపాయల బోనస్తో పాటుగా నిరుపేద వర్గాలు పట్టెడు అన్నం పెట్టే విధంగా ఇలా గతం లోపల ఏదైతుందో ఇలా పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ కింద బియ్యం పంపిణీ చేయబడ్డా కానీ అవి నాణ్యత లోపించడంతో ఆ వినియోగానికి ఉపయోగకరంగా లేకుండా ఉండే. కానీ ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఆ విధంగా కాదు, ఆ వినియోగపడాలే. ప్రభుత్వం పంపిణీ చేసేటువంటి ఒక పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ బియ్యం ఏదైతుందో పేదవాడికి ఏదైతుందో ఆకలి తీర్చాలనేటువంటి ఒక భావనతోని సన్న రకం బియ్యం పంపిణీ చేస్తున్న ప్రభుత్వం కూడా మొత్తం దేశంలో కేవలం కాంగ్రెస్ పార్టీ అని చెప్పని చెప్పక తప్పని చెప్పట్లేదు. ఇలా రేషన్ కార్డులు ఇలా నిరుపేద వర్గాలకి ఏ అవసరం ఏర్పడ్డా కానీ అన్నిటికీ కొలత బద్ద అనేది ration card, white ration card, బియ్యం కార్డు అని చెప్పంటే మనం చెప్పంటున్నాం. ఇవాళ ఒక ఆసుపత్రికి ఏదైతే వైద్య సహాయం కొరకు పోతే ఆరోగ్యశ్రీ లబ్ధి పొందాలంటే ఆ బియ్యం కార్డు కావాలి. ఆ బియ్యం కార్డు ఏదైతే గత దశాబ్ద కాలంకి వెళ్ళి మనం కల్పింపజేయడం జరగలేదు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ అర్హత కలిగిన వారికి అందరికీ కూడా చెప్పంటున్నాను నేను, ఏ విధమైన ఆర్భాటం లేకుండా, రాజకీయ ప్రయోజనాలు కాంక్షించకుండా ఏదైతుందో తెల్ల బియ్యం కార్డు కల్పించిన ఘనత మరి కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని చెప్పక తప్పని చెప్పంటున్నా. అది ఏ కార్యక్రమమైనా కానీ అది కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుందని చెప్పే విధంగా ఏదైతుందో మరి కార్యక్రమాలు అమలు తలపెట్టడం, ఇల్లు లేని నిరుపేద వర్గాలు కూడా ఏదైతుందో గత దశాబ్ద కాలం కేవలం డబుల్ బెడ్రూమ్ అనేటువంటి ఒక ఆశల పల్లకిలో ఊరేగించిందని చెప్పంటున్నారు. ప్రతి నిరుపేద వర్గాలలో ఒక ఇంటి వారు చేయాలని తలంపుతో ఏదైతుందో మళ్ళీ ఇందిరమ్మ గృహ నిర్మాణ కార్యక్రమాన్ని అమలు చేయబూనడం ఇవాళ ఏదైతుందో అందరికీ ఇల్లు రాజకీయాలకు అతీతంగా అర్హత గల వారికి అందరికీ కల్పింపజేసే విధంగా ముందుకు పోతున్నటువంటి విషయం మనకు తెలిసిందే. ముఖ్యంగా జగిత్యాల ప్రాంతం, జగిత్యాల జిల్లా కేంద్రం, ఇలా రైతాంగం అందరూ కూడా చెప్పంటారు. ఇవాళ ఇలా ఆకుపచ్చ కండువా వేసుకుని ఒక రైతు ముఖంలో వాళ్ళ యొక్క ఆనందం చూస్తుంటే చాలా సంతోషం కలుగుతుందని చెప్పంటున్నాను. ఈ పచ్చ ఈ కండువానే దానికి నిదర్శనం, ఈ కండువానే దాని నిదర్శనం అని చెప్పంటున్నాను. రైతు కళ్ళల్లో ఆనందానికి నిదర్శనం ఈ ఆకుపచ్చ కండువా అని చెప్పంటున్నాను. ఈ ఆకుపచ్చ కండువాతో రైతు కళ్ళల్లో ఆనందాన్ని నింపినటువంటి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో రైతాంగానికి ఎప్పుడు ఏ ఇక్కట్టు వచ్చినా కానీ నేను ఒక రైతు బిడ్డనని చెప్పంటున్నాను. నేను ఒక రైతు బిడ్డని, నేను ప్రజా జీవితంలో రాజకీయంగా ఏ హోదాలో ఉన్నా కానీ చెప్పంటున్నా, నాకు రైతుకు అండగా నిలవడం నా ప్రధాన కర్తవ్యం నేర్చుకుంటా అని చెప్పంటున్నా. ఆ రైతే కానీ రైతు కూలీలే కానీ వారికి అండగా నిలిచి మరి వారికి ఏదైతుందో తోడుగా నిలవటం నా వంతు బాధ్యత భావిస్తా అని చెప్పంటున్నా. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమాన్ని సఫలం చేసినటువంటి ఒక రైతాంగ సోదరులకు అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ జై జవాన్.